ప్రజాక్షేత్రంలోకి కాంగ్రెస్ పార్టీని మరింత బలోపేతం చేయడం కోసం సంఘటన్ సృజన్ అభియాన్ కార్యక్రమం జిల్లా అధ్యక్షుల ఎన్నిక పారదర్శకంగా జరుగుతుంది. పరకాల పట్టణంలోని లలిత కన్వెన్షన్ హాల్లో జరిగిన సంఘటన్ సృజన్ అభియాన్ కార్యక్రమంలో పాల్గొన్న ఏఐసిసి మరియు పిసిసి పరిశీలకులు మంగళవారం హనుమకొండ జిల్లా పరకాల పట్టణంలోని లలిత కన్వెన్షన్ హాల్ నందు పరకాల శాసనసభ్యులు గౌరవ రేవూరి ప్రకాష్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన సంఘటన్ సృజన్ అభియాన్ ఏఐసిసి మరియు పిసిసి పరిశీలకులతో పరకాల నియోజకవర్గ స్థాయి కాంగ్రెస్ పార్టీ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి పరిశీలకులుగా ఏఐసిసి అబ్జర్వర్ నవజ్యోతి పట్నాయక్, హనుమకొండ జిల్లా అధ్యక్షులు వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి, వరంగల్ జిల్లా అధ్యక్షురాలు ఎర్రబెల్లి స్వర్ణ, టీపీసీసీ ఉపాధ్యక్షులు శ్రీ దొమ్మటి సాంబయ్య, పీసీసీ కోఆర్డినేటర్ ఆదర్శ్ జైస్వాల్, అబ్జర్వర్లుగా దుర్గం భాస్కర్, మసూద్, రేణుక పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే నేతృత్వంలో పార్లమెంట్ ప్రధాన ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ ఆధ్వర్యంలో గుజరాత్ వేదికగా ప్రారంభమైన కాంగ్రెస్ సంఘటన్ సృజన్ అభియాన్ కార్యక్రమంలో భాగంగా దేశవ్యాప్తంగా నూతన డీసీసీ ఎంపిక ప్రక్రియ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తల అభిప్రాయాల మేరకు ఉంటుందని అన్నారు.
గతంలో కాంగ్రెస్ పార్టీ పరంగా ప్రజాప్రతినిధులుగా ప్రాతినిధ్యం వహించిన వారు, మండల అనుబంధ సంస్థ అధ్యక్షులు, మండల కమిటీ, అదేవిధంగా జిల్లా కమిటీలో ఉన్న సభ్యులు, రాష్ట్ర కమిటీలో ఉన్న సభ్యులు, నామినేటెడ్ పదవులు ఉన్న వాళ్ళని కూడా ఇన్వైటీస్గా పిలవడం జరిగింది. సరే, మన వాళ్ళు కొంత గ్రామం నుండి కూడా ముఖ్యులు తీసుకొచ్చారు, పర్వాలేదు. కానీ ఒక సిస్టమేటిక్గా, డిసిప్లైన్గా కార్యక్రమాన్ని నిర్వర్తించుకోవాల్సిన అవసరం ఉంది. వచ్చిన అబ్జర్వర్స్ కూడా ఎంత టైం అయినా టైం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. ఇది పార్టీ యొక్క సంస్థాగతపరమైన నిర్మాణానికి సంబంధించిన కార్యక్రమం. ఇది మన గౌరవ జాతీయ పార్టీ నాయకురాలు, మన అందరి ప్రియతమ నాయకురాలు సోనియమ్మ గారి యొక్క ఆశీర్వాదంతో, మల్లికార్జున్ ఖర్గే గారి యొక్క నాయకత్వంలో, రాహుల్ గాంధీ గారి యొక్క నాయకత్వంలో దేశ స్థాయిలో కూడా పార్టీ అధికారంలో రావాలి అని అంటే ఏదో ఏఐసిసి లెవెల్లోనో, రాష్ట్ర స్థాయిలో పీసీఎస్, పీసీసీఐ లెవెల్లోనో ఎన్నికలు జరుగుతాయి, నిర్ణయాలు జరుగుతాయి కరెక్ట్ కాదు. పార్టీకి పునాది లాంటి కార్యకర్తలు గ్రామ పార్టీ దగ్గర నుండి మొదలు పెడితే మండల, జిల్లా కమిటీలతో పాటుగా నిర్ణయాలలో అందరికీ ప్రతి ఒక్కరికి భాగస్వామ్యం కల్పించాలని ఒక ఆలోచనతోటి, అదేవిధంగా పార్టీని పటిష్టం చేయాలి, పార్టీకి పునాది అనేది సంస్థాగతపరమైన నిర్మాణము అనే ఒక ఆలోచనతోటే ఈ కార్యక్రమాలు ఏదో ఉరుకుల మీద పరుగుల మీద నిర్వర్తించడం లేదు. ఇది ఒక తెలంగాణ రాష్ట్రానికో ఆంధ్ర రాష్ట్రానికో లేకుంటే పక్కనున్న దక్షిణాది రాష్ట్రాలకు సంబంధించిన ఎన్నికలు కాదు. ఇది ఒక ప్రజాస్వామ్యమైన పద్ధతిలో మొత్తం దేశ స్థాయిలో ప్రతి ఒక్క రాష్ట్రంలో.
हमें आप लोगों के सामने कुछ दो शब्द बोलने के लिए हमको मौका दिया। मैं आपका ज़्यादा समय बर्बाद नहीं करके मैं सीधा पॉइंट पे आता हूं। आज हम लोग जब इकट्ठे हुए हैं वो किस लिए हुए हैं आप सभी लोगों को पता है। डिस्ट्रिक्ट प्रेसिडेंट जी और विधायक जी आप लोग को बोले, लेकिन मेरा ये कर्तव्य है कि हमारा नेता राहुल जी, हमारे कांग्रेस प्रेसिडेंट खड़गे जी और हमारे जनरल सेक्रेटरी ऑर्गेनाइजेशन केसी वेणुगोपाल जी ने ये जो अभियान चालू शुरू किया है जिसका नाम है संगठन सृजन अभियान, उसके बारे में मैं आप लोगों को दो शब्द बोलना चाहता हूं।